రామ కోదండ రామ రామ కళ్యాణ రామ.
శాస్త్రీయ సంగీతం, నృత్యం అభ్యాసమే దైవ సేవగా భావించే సంస్కృతి మనది. లలిత కళలకు నటరాజ రూపాన్ని ప్రతిరూపంగా పూజించే సంప్రదాయం మనది. నారద తుంబుర లాంటి యక్షగానాలు, గంధర్వుల నాట్యాలు, ఇలా భారతీయ సనాతన ధర్మంలో నాట్యం, గానం విడదీయలేని ఒక భాగం. దేవాలయాల్లో నాట్యం చేయడం అనేది ఒక పవిత్రంగా, పుణ్యకార్యంగా భావించే సాంప్రదాయం మనది. భగవంతుడి సమక్షంలో గానం చేయడం పూర్వజన్మ అదృష్టంగా భావించేవారు. అలాంటిది పాశ్చాత్య సంగీతం వికారానికి సాంప్రదాయ సంగీతం తట్టుకొని నిలబడింది అంటే ఇలాంటి బిడ్డలు, తల్లులు, గురువుల ప్రోత్సాహమే. ఇలాంటి వారి వల్లనే శాస్త్రీయ సంగీతం, నృత్యం పట్ల చిన్నారులో ఆసక్తి పెరుగుతుంది. మొన్నటిదాకా పుస్తకాల బ్యాగ్ భుజాన వేసుకుని బడిబాట పట్టిన చిన్నారులు ప్రస్తుతం వేసవి సెలవుల్లో శాస్త్రీయ సంగీతం, నృత్యం నేర్చుకుంటున్నారు. పొదలకూరు పట్టణంలోని పలు సంస్థలు వేసవి సెలవుల్లో విద్యార్థులకు వీటిలో శిక్షణ ఇస్తున్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు తమ పిల్లలకు సంగీతం, నృత్యం నేర్పించేందుకు ఆసక్తి చూపుతూ శిక్షణిప్పిస్తున్నారు. nellore నుంచి వచ్చిన సంగీతం డ్యాన్స్ మాస్టర్లు వీరికి నేర్పిస్తున్నారు.
రామ కోదండ రామ రామ కళ్యాణ రామ. రామ కోదండ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ.
మన శాస్త్రీయ కళలు అభివృద్ధి చెందాలనేటువంటి సదుద్దేశంతో శ్రీనివాసపురం పొదలకూరు మండలం నాగార్జున ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు ఈ నెల 3వ తారీఖు నుండి శాస్త్రీయ నృత్యం, శాస్త్రీయ సంగీతం, కర్ణాటక సంగీతం, కూచిపూడి నృత్యాన్ని చిన్నారులకు నేర్పించడం జరుగుతోంది. ఈ యొక్క నృత్యము, సంగీతము అభ్యసించడానికి విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఎంతో ఆసక్తితో తమ పిల్లల్ని, చిన్న పిల్లల్ని కూడా, ఎల్కేజీ పిల్లల్ని కూడా చేర్పించి చక్కగా ఆ 2 అవర్స్ వాళ్ళు ఇక్కడే ఉండి వాళ్ళు నేర్చుకున్న తర్వాత తీసుకెళ్తున్నారు. ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది. మన శాస్త్రీయ కళలు, వాటి యొక్క గొప్పతనము, వాటి యొక్క విశిష్టతని పిల్లలు కూడా తెలుసుకొని బాగా అభివృద్ధి చెందాలని, మంచి పేరు తెచ్చుకోవాలనేటువంటి ఆకాంక్షతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. తదుపరి మరికొంతమంది ఉత్తేజితులై ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ ఉన్నాం. Thank you.
సరిగమ సరిగమ పదని స సాని ద ప సాని ద ప సాని ద.
హంసాస్యము, హంసపక్షము, చందాంశము, ముకురము, తామ్రచూడము.
3, 4, 5, 6, 7, 8, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 1, 2, 3, 4, 5, 2, 3, 4, 5, 6, 7, 8, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 5, 5, 6, 5, 5, 6, 5, 5, 6, 5, 5, 6, 5, 6, 5, 5, 6, 5, 5, 6, 5, 5, 6, 5. 3, 4, 5, 6, 7, 8, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 1, 2, 3, 7, 8, 7, 8, 7, 8, 7, 8.